హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇప్పుడు నేను తెల్ల జొన్నలు ఉంటాయి కదండి, ఆ పేలాలతోటి ఇప్పుడు చట్నీ చేస్తున్నాను. గ్యాస్ అంటించి ఒక బౌల్ పెట్టుకుని ఇవి దోరగా వేపుకుందాం. ఈ పేలాలు ఇలా పట్టుకుని ఇలా నలిపితే ఇలాగా పొడిలాగా అయిపోవాలి. ఇవి తీసి వేరే బౌల్లో వేసుకుందాం, చల్లారుతాయి. అదే బౌల్లో మనం కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేస్తున్నానండి. నేను ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్, ఇవి ఆయిల్ చింది పడిపోతుంది, కొద్దిగా కళ్ళుప్పు వేసానండి, ఆయిల్ చిమ్మకుండా ఉంటుందని. అలాగే నాలుగు ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకుని చిన్న మంట పెట్టుకుంటే సరిపోతుంది. అవి వేరే బౌల్లో వేసుకున్నాను. ఇవిగోండి పల్లీలు, పల్లీలు కూడా వేపేసి పొట్టు తీసానండి. ఇవన్నీ మిక్సీలో వేసుకుని కొద్దిగా చింతపండు కూడా వేసుకుని మనం మిక్సీ పడదాం. రెడీ అయిపోయిందండి. చూసారా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. వేరే బౌల్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి పచ్చెనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని మనం ఫ్రై చేసుకుని ఇవి చట్నీలో వేసుకుందామండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you.